హాయ్ అండి, welcome to our channel Teja's home vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ కర్రీ అయితే చేసేసుకుందాం. దానికి ముందుగా ఇలా చేప ముక్కలను అయితే తీసుకున్నానండి. దీనిలో కొంచెం అల్లం పేస్ట్, కొంచెం కారం, కొద్దిగా పసుపు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే అవన్నీ కూడా ముక్కకు పట్టి ముక్క టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనిలోకి నేను కొద్దిగా ఆనియన్స్ని, కొంచెం కొత్తిమీరని, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే తీసుకున్నానండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని ముందుగానే నానబెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. దీనిలో ఫిష్ కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకున్నానండి. ఫిష్ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ లేకపోతే తక్కువగా వేసుకుంటే కనుక ఈ కర్రీ టేస్ట్ అయితే బాగోదు. సరిపడా ఆయిల్ని అయితే తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిసేపు ఆయిల్లో ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేగనివ్వండి. తర్వాత ఈ ఆనియన్స్ త్వరగా మగ్గిపోవాలంటే కనుక దీనిలో కొంచెం సాల్ట్ అయితే తీసుకోండి. నేనైతే కల్లుప్పునైతే తీసుకున్నానండి. చేపల కూరలో కల్లుప్పు వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. నేను కల్లుప్పుని తీసుకున్నాను. కొద్దిగా పసుపునైతే తీసుకున్నానండి. నేను రెండు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నానండి. ఎందుకంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు, ఘాటు ఎక్కువగా తినరు కాబట్టి నేను రెండే తీసుకున్నాను. ఘాటు ఎక్కువగా తినేవాళ్ళైతే కనుక, ఎందుకంటే చేపల కూరలో పచ్చిమిర్చిని చాలామంది ఇష్టపడతారండి. కావాలనుకుంటే కనుక ఎక్కువ తీసుకోండి. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వండి. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఈ విధంగా వేయించుకోండి.
తర్వాత కొంచెం అల్లం పేస్ట్ని అయితే తీసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత దానిలో పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం పేస్ట్ని వేయించుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వే వేగిన తర్వాత కొద్దిగా కారం అయితే తీసుకోండి. మీరు ఎంతైతే తినగలరో ఘాటును బట్టి తీసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం తీసుకున్నాను, ఎందుకంటే నేను ముక్కల్లో ముందుగానే కారాన్ని తీ కారం కలుపుకున్నాను కాబట్టి ఇక్కడ కొంచెమే తీసుకున్నాను. తర్వాత ఒకసారి దీన్ని బాగా కలుపుకోండి. దీనిలో మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే తీసుకున్నానండి. చింతపండు రసం పోసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు కూడా దీన్ని వేయించుకోండి. తర్వాత దీనిలో ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ని తీసుకోండి. టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి వాటర్ పైకి కిందికి తెరలేంత వరకు కూడా దీన్ని మరిగించుకోండి. చూసారు కదా, ఈ విధంగా మరిగిన వాటర్లో ఈ ఫిష్ ముక్కలను అయితే తీసుకున్నానండి. ఫిష్ ముక్కలు అనేవి ఒక్కసారి వేసేయకుండా ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోండి. అలా వేసుకోవటం వల్ల ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. అదేవిధంగా గరిట గరిటతో కూడా తిప్పుకోకూడదండి, ముక్క ఇల్లిపోతుంది. ఈ విధంగా చేప ముక్కలను అయితే వేసుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వండి. చింతపండు రసం చేప ముక్కలకి పట్టేంత వరకు కూడా ఉడికించుకోండి. చూసారు కదా, కర్రీ ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. మనం వేసుకున్న ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా ఈ చేపల కూరను మనం ఉడికించుకోవాలి.
హాయ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.